మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ సంవత్సరం గణేష్ నవరాత్రుల సందర్భంగా ఈ 6వ రోజు ఇక్కడ పసుపు గణపతిల చేసే కార్యం చేపట్టినాం. తదుపరి లలిత సహస్రనామం కోటి కోటి లలిత సహస్రనామం చేస్తున్నాము. దీని తదుపరి ఈ యొక్క వినాయక నిమజ్జనము ధర్మపురిలో పెట్టినాము. ధర్మపురిలో గోదావరి నది అందరూ కూడా వచ్చి దాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. ఈ యొక్క దీంట్లో పాల్గొన్నవారు మన వార్డు కౌన్సిలర్ మన దయాకర్ గారు, కవితా దయాకర్ గారు, బండారు వెంకన్న గారు, నెహ్రూ గారు, గుడిపాడు సత్యనారాయణ గారు, గుండా రమేష్ గారు, నరసింహ గారు, హనుమాన్ నరసింహ గారు, శరత్ బాబు గారు మరియు శివకోటి నెహ్రూ అందరూ కూడా మహిళా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఎన్ని కార్యక్రమాలన్నీ నవరాత్రులు కూడా దిగ్విజయం చేస్తున్నారు.
శరత్ బాబు, శివకోటి
చాలా ప్రశాంతంగా మంచి పవిత్రంగా ఎంతో ఆనందంతో ఉదయము సాయంత్రము పూజలు చేసి దీనికి గుడిపాడు సత్యనారాయణ కోశాధికారి ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఆయన అన్ని కూడా నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క భక్తులు కూడా మహిళా మనులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేస్తున్నారు. దీని తర్వాత ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం ఉన్నది. మన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మరియు కవిత దయాకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు స్థానిక బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయ ఆవరణందు గణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా 6వ రోజు నల్లగొండ పట్టణంలో దాదాపుగా 800 మంటపాలు ఉన్న గణపతులున్నా కూడా ప్రత్యేక తరహాలో ప్రత్యేక పూజలు నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రప్రథమంగా పసుపుతో గణపతులను తయారు చేయించి ఈ యొక్క నిమజ్జనాన్ని ధర్మపురి పుణ్యక్షేత్రంలో ఈ ఆలయ గణపతితో పాటుగా తయారు చేసిన పసుపు గణపతులు అన్నిటిని కూడా పర్యావరణకు పరిరక్షణానికి కాపాడటానికి మరియు ఈ యొక్క పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఆ యొక్క పసుపుతో తయారు చేయించిన ఈ గణపతులన్నింటినీ కూడా ధర్మపురి పుణ్యక్షేత్రంలో నవరాత్రులు తదనంతరం తీసుకొని వెళ్తాము. ఈ యొక్క పసుపు గణపతుల కార్యక్రమాన్ని అనుకొని ప్రప్రథమంగా చేపట్టగానే ఈరోజు దాదాపుగా 100 నుండి 110 మంది మహిళలు ఈ యొక్క పసుపు గణపతులు చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతకంటే ముందు మొత్తం కూడా ఇండియా మొత్తంలో కూడా ఈరోజు లలిత సహస్రనామ పారాయణాన్ని వాసవి సిస్టర్స్ అనే వారి ద్వారా 11:30 నుండి 12 గంటల వరకు కోటి లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని చేపట్టి తదనంతరం ఈ యొక్క పసుపు గణపతుల కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రతిసారి ఈ యొక్క పసుపు గణపతులను ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే తయారు చేయిస్తాము. నెక్స్ట్ నుండి ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయిన ఈ యొక్క మహిళా మనులందరి యొక్క పేర్లని నమోదు చేసుకొని అమ్మవారికి అలంకరింపబడి పూజింపబడ్డ చీరలని 4 డ్రా పద్ధతిన కూడా ఈరోజు తీసి వారికి ఎవరికైతే వారికి ఇస్తున్నామో. ఈ కార్యక్రమాలన్నింటినీ మన ఆలయ కన్వీనర్ రేపాల భద్రాద్రి రాములు గారు మరియు ట్రస్టు సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ దాతలందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తూ సహకరిస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక శుభాభినందనలు. ఈ కార్యక్రమం తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్న మన ఆలయ కన్వీనర్ అయినటువంటి రేపాల భద్రాద్రి రాములు మంగతాయారు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా మన వార్డు 48వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి యామా కవితా దయాకర్ గారు మరియు ఈ బుర్రి శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్ గారిని కూడా ఆహ్వానించాము. వారు కూడా వస్తారు ముందు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన బుర్రి శ్రీనివాసరెడ్డికి విచ్చేస్తున్న బుర్రి శ్రీనివాసరెడ్డి గారి చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మున్సిపల్ కౌన్సిలర్ స్థానిక వార్డు కౌన్సిలర్ అయినటువంటి యామా కవిత దయాకర్ గారికి, ఆలయ కమిటీ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన మహిళా మనులకు, ట్రస్టు సభ్యులకు, దాతలకు, వారందరికీ కూడా పత్రికా విలేకరులకు పేరు పేరున ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక శుభాభినందనలు.
వినాయక చవితి నవరాత్రుల శుభాకాంక్షలు. మరియు ఈరోజు స్థానిక బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయంలో ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ కార్యక్రమాన్ని వినాయకుని కోసము నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా మొన్న కూడా కొబ్బరి చిప్పలలో మహాహారతి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ పసుపు ప్రప్రథమంగా నల్లగొండలో ఎన్నో వినాయక మండపాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ రామకోటి స్తూప దేవాలయంలోనే పసుపుతో చేసిన గణపతి దేవుళ్లను 101 మంది మహిళలు ఈరోజు ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ వినాయకులను ధర్మపురి దగ్గర నీటిలో కలపడం జరుగుతుంది. అందుకనే ఎందుకంటే ఇక్కడ ప్రతి రామకోటి స్తూప దేవాలయం ఏంటంటే ఒక్కొక్కటి స్పెషాలిటీ ఉంటుంది. ప్రతి నెలలో అయినా ఏదైనా ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా అందరూ మంచి భక్తి శ్రద్ధలతోటి శుభ్రంగా మరియు మహిళలు కూడా అధిక సంఖ్యలో కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మరి పురుషులు కూడా, ఎందుకంటే ఆడవారికి చాలా బాగా సపోర్టింగ్ ఇస్తూ ఉంటారు. కొత్త కొత్త దేవునికి సంబంధించినవి అన్ని ప్రోగ్రామ్స్ కూడా పెడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొత్తది. ఒక శ్రీరామనవమి అయితేనేమో అక్షంతలు ఒలవడం జరిగింది, అది ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి ప్రప్రథమంగా ఈ పసుపు గణపతులను కూడా తయారు చేయడం జరిగింది. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి ఈ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి సాయంత్రము పొద్దున ఎప్పుడు కూడా పూజలు ఆగకుండా కూడా పూజల మీద కూడా కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకా ఎల్లుండి శనివారం రాత్రి కూడా కొప్పు కోలాటం కూడా ప్రప్రథమంగా ప్రత్యేకంగా కొప్పు కోలాటాన్ని, కోలాటం వేస్తూ ఉంటారు కానీ కొప్పు కోలాటాన్ని కూడా ప్రత్యేకంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత మన దసరా అప్పుడు కూడా 9 రోజులు కూడా ఇక్కడ బతుకమ్మ కార్యక్రమాలను ఎక్కడ ఏ గుళ్ళో చేసినా చేయకపోయినా మాత్రం ఇక్కడ నిత్య బతుకమ్మను 9 రోజులు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ కార్యక్రమం కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా అత్యంత వైభవంగా కూడా ఇక్కడ కమిటీ సభ్యులైతేంది, అధ్యక్షులైతేంది, మిగతా వాళ్ళ స్త్రీలైతేంది, అందరూ పిల్లలు కూడా, ఈవెన్ పిల్లలు కూడా, యువకులు అందరూ పాల్గొంటూ ఉంటారు. ప్రతి కార్యక్రమంలో కూడా అందరు చేదోడు వాదోడుగా పాల్గొని అందరూ కూడా విజయవంతం చేస్తూ ఉంటారు. అందువల్ల అందరికీ కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.